Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు ఏంటంటే ఇది ఈవినింగ్ వ్లాగ్ లాగా అయితే షూట్ చేశాను అనమాట. ఈవినింగ్ 5 నుంచి నా రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకున్నాము. సో ఇంకా విషయం ఏంటంటే ఈ మధ్య చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టట్లేదన్నమాట. సో టోటల్గా ఆపేద్దాము, ఎందుకు లేదు మనకి సెట్ అవ్వట్లేదు అంటే నేను ప్రాపర్గా తీయటము తీయలేకపోతున్నాను, అలాగే వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదు ఎందుకు అనే ఉద్దేశంతో ఆపేద్దామని అయితే అనుకున్నాను. బట్ కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట, ఇది ఇష్టంతో ప్రారంభించింది కదా, ఎందుకు అలాగే మధ్యలో గివ్ అప్ ఇవ్వటము, గట్టిగా ట్రై చేద్దాము చూద్దామనే ఉద్దేశంతో అయితే మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈవినింగ్ 5కి నేను బయలుదేరాను అనమాట ఆఫీస్ నుంచి. సో నేను డైలీ కూడా ఇలా బస్సులో జర్నీ చేస్తూ ఉంటాను. మార్నింగ్ ఒక 2 అవర్స్ ఉంటుంది జర్నీ, అలాగే ఈవినింగ్ ఒక 2 అవర్స్ ఉంటుంది. సో మోస్ట్లీ ఏంటంటే వర్కింగ్ డేస్లో ఈ జర్నీ వల్లే చాలా అయితే టైర్డ్ అయిపోతున్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వేరే ఏ పని చేద్దామన్నా ఓపిక అయితే ఉండదు. అంటే నేను అక్కడ 5కి మ్యాక్సిమం 5:30కి అలాగ బయలుదేరినా కూడా ఇంటికి వచ్చేసరికి 7:30 8 అవుతుందన్నమాట. ఇంకా ఆ టైంలో ఏంటంటే మార్నింగ్ జర్నీ చేసి ఈవినింగ్ జర్నీ చేసి ఉంటాం కాబట్టి చాలా రెస్ట్లెస్గా అనిపిస్తుంది. ఏమన్నా షూటింగ్ చేద్దామన్నా ఏమీ అనిపించట్లేదు. అండ్ అలాగే సండేస్ ఉన్నా కూడా సండేస్ ఏంటంటే ఈ వీక్లో పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉంటాయో ఇంట్లో పనులు అవి చూసుకోవడం అయితే సరిపోతూ ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి నేను బస్సులో చూసారు కదా, 5కి బయలుదేరాను, మంచిగా వెళ్తూరు అంతా బాగుంది. అండ్ వచ్చేసి తర్వాత ఇలా చీకటి అయితే అయిపోయిందనమాట. నేను అంటే ఈ క్లిప్ షూట్ చేసేటప్పటికి నాకు ఇంకా హాఫ్ అన్ అవర్ పైన జర్నీ ఉంటుంది. సో ఆ టైంలో అనమాట వినాయకుడి నిమజ్జనాలు జరుగుతున్నాయి కదా, సో ఆ ఊరేగింపు అయితే అడ్డొచ్చింది. ఇది ఇలాంటివి వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుందండి. అసలే జర్నీ కష్టంగా చేస్తూ ఉంటే సో ఇలాంటివి చూసినప్పుడు ఇలా అడ్డొచ్చి బస్సు ఆగిపోతే ఎంత ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఏం చేయలేమన్నమాట. అలా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొని ఇంటికి వస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ ఏంటంటే నిమజ్జనాలు బాగా జరుగుతున్నాయి కదా. సో ఇది నిమజ్జనం 9th day అనుకుంటా. ఇది కానీ నాకు ఇక్కడ ఒక విషయం అయితే నాకు అనిపిస్తుంది, సో అది మీకు కూడా చెప్దాం అనుకుంటున్నాను. నిమజ్జనం అంటే దేవుడి పాటలు, దేవుడి ఊరేగింపు, సో అలా జరిగితే బాగుంటుంది. కానీ ఇక్కడ అంతా ఏంటంటే పెద్ద పెద్ద సౌండ్లతోటి, డీజేలతోటి చాలా సౌండ్ పొల్యూషన్గా, ఇరిటేటింగ్గా, చాలా ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది. మీలో కూడా చాలామందికి అలా అనిపిస్తుందా? సరే, అలాగే ఇక్కడ ఏంటంటే ఇంకా వచ్చేసాం కదా, ఈ ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయిందనమాట. కొంచెం 8కి ఫ్రెష్ అయ్యి వెంటనే డిన్నర్కి కావాల్సిన అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఆ రోజు ఏంటంటే ఈవినింగ్ రైస్ వద్దు అంటే మార్నింగే చెప్పారనమాట, ఈవినింగ్ రైస్ వద్దు చపాతీ కావాలి అని చెప్పి పన్నీర్ కర్రీ చపాతీ. సో నాకైతే చపాతీ చేసే ఓపిక అయితే లేదండి, ఆ పిండి కలిపేదంతా. అందుకని నేను ఏం చేశానంటే ఇప్పుడు రెడీమేడ్ చపాతీలు దొరుకుతున్నాయి కదా, సో అవైతే తీసుకున్నా. అవి not good హెల్త్కి, బట్ ఎప్పుడన్నా ఇలాంటి చేయలేని సిచ్యువేషన్లో అయితే ఓకే అని అనిపించింది. సో అందుకని అయితే చపాతీ తీసుకున్నా. అలాగే పన్నీర్ తీసుకున్నా. నేను పన్నీర్ వచ్చేసి 200 గ్రామ్స్ తీసుకున్నా. వాటిని ఏంటంటే మంచిగా స్లైసెస్లా కట్ చేసి దానిలోకి కొంచెం మ్యాగ్నేట్ చేసినట్లుగా చేసి పెట్టాను అనమాట. అంటే ఉప్పు, కారం అండ్ ధనియాల పొడి, గరం మసాలా వేసేసి అలా మ్యాగ్నేట్ చేసినట్టుగా చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అలాగే ఏంటంటే ఆ గ్రేవీకి కావాల్సిన టమోటాలు, ఉల్లిపాయలు మంచిగా కట్ చేసుకొని బటర్ వేసి, ఇక్కడ ఆ క్లిప్ అయితే మిస్ అయింది, బటర్ వేసి నేను ఇలాగా ఫస్ట్ ఏం చేశానంటే పన్నీర్ని ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత అదే బాండీలో, I mean అదే గిన్నెలో ఇంకొంచెం బటర్ వేసి ఈ టమోటాలు ఇవన్నీ కూడా మంచిగా మగ్గించుకున్నా. అండ్ అది కూడా తీసేసి మంచిగా మిక్సీ వేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ అదే గిన్నెలో బటర్ వేసి ఇప్పుడు కొంచెం ఈ బటర్ అంతా మెల్ట్ అయిన తర్వాత మనం ఏమన్నా మసాలాలు వేసుకోవాలంటే, అంటే డ్రై మసాలాలు ఉంటాయి కదా, ఆకు, ఏమంటారు చెక్క, లవంగము, ఇలాచి, ఇవన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే నాకు అస్సలు మసాలా కర్రీస్ చేయటం రాదండి. సో ఇదేంటంటే పిల్లలు ఇది కావాలి అన్నారు కాబట్టి నేను కూడా ఇది ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వస్తుందో ఏంటో అని అయితే టెన్షన్ పడ్డా. బట్ కానీ అది మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే చేశాను అనమాట. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా కదా అని కొంచెం టెన్షన్ పడుతూ చేశా కానీ బట్ టేస్ట్ బాగుంది. సో ఇలా ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే వీడియో కూడా ప్రాపర్ ఎండింగ్ అనేది ఇవ్వలేకపోయానండి. ఎందుకంటే నాకు ఈ కర్రీ అంతా అయ్యి చపాతీలు అయ్యేసరికి నాకు ఓపిక అయిపోయింది. అండ్ అలాగే బ్యాటరీ కూడా, ఫోన్లో బ్యాటరీ కూడా డౌన్ అయిపోయి ఫోన్ ఆఫ్ అయిపోయింది అనమాట. సో అందుకని ప్రాపర్ ఎండింగ్ అయితే లేదు. సో ఇలాగా బటర్ కొంచెం తగ్గినట్లు అనిపించిందని ఇంకొంచెం వేశాను. అండ్ పచ్చిమిర్చి కూడా మనము ఎండుకారం వేసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి ఆప్షనల్ అండి, నేను జస్ట్ కొంచెం వేసాను ఊరికే రెండు. సో ఆ పేస్ట్ అంతా మిక్సీ వేసాం కదా, అదంతా వేసి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. మా పేస్ట్ కొంచెం థిక్గా ఉంది కదా, దానికి కావాల్సిన కన్సిస్టెన్సీలో నీళ్లు పోసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత సో నీళ్లు పోసుకొని గ్రేవీ మనకి ఎలా అయితే కావాలో అలాగా కొంచెం పల్చగా చేసుకొని కొంచెం వాటర్ మనం కలిపిన తర్వాత బాయిల్ అవ్వనివ్వాలి. అంటే మనం ఆల్రెడీ ఆ టమోటాలు అన్నీ కూడా ఫ్రై చేసినవే ఆయిల్లో కాబట్టి పెద్ద టైం తీసుకోదండి. అయినా కూడా కొంచెం అలాగ పల్చగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే గ్రేవీ థిక్గా ఉంటే మనం పీసెస్ అవి మా పన్నీర్ ముక్కలకి పట్టదు కదా. సో అందుకని అలా కొంచెం పల్చగా చేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఆ వాటర్ అంతా పోయి మనకి అంటే ఎక్కువ కదిలించకుండా ఉండాలండి. ఇక్కడ కదిలిస్తే ఏమో పన్నీర్ స్మాష్ అయిపోతుంది అనమాట. సో అలాగా ఉడికించుకోవాలి. మనకి తెలుస్తుంది చుట్టూ మామూలు కర్రీస్కి లాగానే ఆ వాటర్ అంతా డ్రై అయిపోయి చుట్టూ ఆయిల్ అనేది ఇలా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అప్పుడు మనం అది తీసేసుకోవచ్చు. అండ్ అలాగే నేను చేసినప్పుడు నాకు జరిగిన చిన్న మిస్టేక్ ఏంటంటే కొంచెం ఎక్కువ కొంచెం ముందే తీయకుండా ఎక్కువ టైం ఉంచడం వల్ల గ్రేవీ బాగా థిక్గా అయిపోయింది. సో అలా కాకుండా కొంచెం పలచగా ఉన్నప్పుడే తీసుకోవాలండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చపాతీలు తీస్తున్నాను అనమాట. సో రెడీమేడ్ చపాతీలు అప్పటికప్పుడు తినడానికైతే నో ప్రాబ్లం, బాగున్నాయండి. కానీ అవి చల్లగా అయిపోయి బాక్సుల్లో పెట్టుకోవడానికైతే పనికిరావని నా ఉద్దేశము. అండ్ చపాతీ ప్యాకింగ్ కూడా బాగుందండి ఇంతకు ముందు కంటే కూడా. ఇప్పుడు మంచిగా అవి అతుక్కుపోకుండా మధ్యలో ఇలాగా టిష్యూ పేపర్ లాగా పెట్టేసి ఇచ్చారు. సో చాలా బాగుంది. మనం ఎప్పుడైనా ఇలా ఎమర్జెన్సీ టైంలో అయితే మంచిగా ఉపయోగించుకోవచ్చు అని నాకైతే అనిపించింది. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.